అరవింద్ గారిని ఎవరినన్నా బండి ఆపి ఎక్కించి పంపించమనరా. అసలు అయితే అప్పుడు కూడా మమ్మల్ని బాగా గొడవలు చేసి ఇక్కడ దాకా మా ప్లేస్ అయితే ఇక్కడ కొట్టుకొని లాక్కుని గొడవలు అయితే చేసుకొని పట్టాలు అయిపోయినాయి. ఇంకా మాట్లాడిన విషయాలే కానీ.
భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మాది ఆరు కొత్తగూడెం పంచాయతీలోని దానవాయిపేట గ్రామం. నా నాకు ఆరోగ్యరీత్యా బాగులేక నేను హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్లో దగ్గర దగ్గర హాస్పిటల్లో పది రోజులు బట్టి అక్కడే వైద్యం చేసుకుంటున్నాను. మాకు తెలియకుండా మా మా భూమిలోని మొత్తం గట్లని పాడు చేసి మళ్ళీ దానికి ఉన్న ఫెన్సింగ్ అంతా ఇరగ్గొట్టి మళ్ళా ఆ వ్యవసాయ భూ వ్యవసాయానికి కూడా పని చేయకుండా దాన్ని గట్టిగా పది లారీలతోని గట్టిగా తిరిగి ఈ పదిహేను రోజులు బట్టి పదిహేను ఈ రోజుకు వంద ట్రిప్పులు లారీ తిరుగుతుంది. వంద ట్రిప్పుల వల్ల రేపు అరవై బస్తాలు పండే పొలం ఏంటి ఇవాళ ఒక్క బస్తా కూడా పండటానికి కూడా ఉపయోగం లేకుండా అయిపోయింది. మా పరిస్థితి ఏంటి? మేము రేపు ఎలాగ బతకాలి? మా బతుకు తెరువు చూపించండి. ఈ పొలాన్ని మరి ఏం చేస్తారా? వాళ్ళు తీసుకుంటారా, లేకపోతే ఇంకెవరికైనా ఇస్తారా, లేకపోతే దానికి మాకు నష్టపరిహారం ఇస్తారా? దానివల్ల మాకు ఇంతవరకు దాని గురించి ఇలాగా మట్టి చేస్తున్నాం చేస్తున్నాం అని కూడా ఒక్క ఊరు పెద్ద మనిషి కానీ, ఈ కాంట్రాక్టులు కానీ, ఈ లారీ యజమానులు కానీ ఎవడో కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. దానివల్ల వ్యవసాయం మొత్తం పాడైపోయింది. ఇక రేపటి నుంచి మాకు తినటానికి కూడా తిండి ఉండదు. నా ఆరోగ్యం అసలు బాగలేదు. నేను అప్పులు చేసుకొని ఇప్పుడే దగ్గర దగ్గర నాకు ఐదు ఆరు లక్షలు అప్పు అయింది. నేను హైదరాబాద్లోనే ఉన్నాను. నా ఆరోగ్యం అసలు బాగలేదు. బాగలేని పరిస్థితి చూసి ఎవరు కూడా ఇంటిమేషన్ ఇవ్వకుండా ఈ విధంగా నన్ను అన్యాయం చేశారు. కాబట్టి మీరే నాకు న్యాయం చేయాలి.
చర్యలు తీసుకో.